హద్దులు ఇవ్వాల, హద్దులు ఇవ్వలేదు.
గిరిజన నిరుపేద యానాదులపై జరుగుతున్నటువంటి దాడులు, కబ్జాలు, హత్యలు, అత్యాచారాలు పలు విధాలుగా ఇబ్బందులు పెడుతున్న వారిని పోలీసు వ్యవస్థ పైనేసుకొని రాజకీయ అండతో బాధితులు కేసు పెట్టినా కానీ ఆ కేసుల్ని పట్టించుకోకుండా బాధితులపై కేసులు పెడుతున్నారు. దీనికి తోడు స్థానికంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో గిరిజన నిరుపేద యానాదులను బానిసలను చేసుకుంటున్న కొంతమంది అగ్ర కులస్తుల్లో ఎమ్మెల్యేలకి, మంత్రులకి తప్పుడు ఆధారాలు చూపిస్తూ సాడీలు చెప్పి గిరిజన నిరుపేద యానాదుల్ని పోలీస్ కేసులు అవ్వకుండా చేస్తున్నారు. దయచేసి ఆయా నియోజకవర్గ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఆయా నియోజకవర్గాల్లో ఉన్న ఎమ్మెల్యేలు, మంత్రులు గిరిజన నిరుపేదల యానాదులైనటువంటి కేసులు మీ దృష్టికి వచ్చినప్పుడు మీ దృష్టికి తీసుకొచ్చిన వారిని విచారణ చేయండి, వారిని మీ దగ్గర నుంచి తరిమి కొట్టండి. లేని వేడలా మీకు చెడ్డ పేరు వస్తుందని చెప్పి మేము ఈ ఇక్కడ విజయవాడలో బాబా అంబేద్కర్ విగ్రహం దగ్గర మేము చెప్పడం జరుగుతుంది. ఎందుకంటే ఆయన దగ్గర మేము అబద్ధాలు చెప్పం. ఎందుకంటే విషయం ఏంటంటే గిరిజన నిరుపేద యానాదులు పడుతున్న బాధలు, కష్టాలు మీరు చూస్తూ కూడా వారికి అండగా నిలబడాల్సింది పోయి మీ దగ్గరున్న చెంచాగాళ్ళకి లోబడిపోయి గిరిజన నిరుపేద యానాదుల్ని మీరు ఆ భయభ్రాంతులు మిమ్మల్ని పెట్టి, అంటే ఎమ్మెల్యేని మంత్రులను పెట్టి భయభ్రాంతులకు గురి చేస్తున్నారు స్థానిక పోలీస్ స్టేషన్ అండతో. ఇది ఎన్ని రోజులు మేము అందుకని స్థానికంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్న ఆయా నియోజకవర్గ ఎమ్మెల్యేలు, మంత్రులు గిరిజన నిరుపేద యానాదులు అయినటువంటి వారి సమస్యలు మీ దృష్టికి వచ్చినప్పుడు చట్టపరమైన విచారణ జరిపి మీ దృష్టికి తీసుకొచ్చిన వారిని ఒకసారి చెక్ చేసుకోండి. వారు దుర్మార్గులు, వారి వల్ల మీకు మీకు మీ పార్టీకి మీ ప్రభుత్వానికి నష్టం జరుగుతుందని మీకు మీ నియోజకవర్గంలో మీకు మీరు వారిపై దృష్టి పెట్టాలని కూడా చెప్తున్నాను. ఎందుకంటే గిరిజన నిరుపేద యానాదులు తప్పు చేయరు. పోలీస్ స్టేషన్కి ఎందుకు వస్తారు, ఎందుకు వస్తారు అని మేము అడుగుతున్నాం. ఈ విధంగా ఎందుకు వస్తారు? ఈ విధంగా ఇప్పుడు ఎక్కడి నుంచి వచ్చారు? రాజుల చెరువు కాడి నుంచి విజయవాడకి రావాల్సిన కర్మ వాళ్ళకి కాళ్ళకి చెప్పుల్లో పిల్లల్ని పెట్టుకొని వచ్చారు. ఇవన్నీ స్థానికంగా ఉండే ఆయా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో నియోజకవర్గంలో ఉన్న ఎమ్మెల్యేలు, మంత్రులు గుర్తించాలి. మిమ్మల్ని పెట్టుకొని స్థానిక పోలీస్ స్టేషన్ అండతో కొంతమంది ఆయా గ్రామాలలో గిరిజన నిరుపేద యానాదులు ఉంటున్న సంఘాల్లో, కాలనీలో బానిసత్వం చేసుకొని వీరిని శాశ్వతంగా బానిసలుగానే చూస్తున్నారు, వెట్టి చాకిరీగా. దయచేసి గమనించగలరని చెప్పి మేము ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్న ముఖ్య ఎమ్మెల్యేలకి, మంత్రులకి చెప్పడం జరుగుతుంది. లేని వేడల మేము గౌరవనీయులు ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి దృష్టికి, అలాగే లోకేష్ బాబు దృష్టికి, అలాగే పవన్ కళ్యాణ్ గారి దృష్టికి కూడా తీసుకెళ్లి ఈ పై విషయాలు మేము చెప్పి ఖచ్చితంగా బాధితులకు న్యాయం జరిగేలాగా చూస్తామని చెప్పి, ఇలాంటి దుర్మార్గ పనులకి ఒక వ్యవస్థని, పోలీస్ వ్యవస్థని నాశ నాశనం చేస్తున్న వారిపై కఠిన చర్యలు కూడా తీసుకోవడం జరుగుతుందని చెప్పి మేము తెలియజే తెలియజేయడం జరుగుతుంది. అలాగే డిమాండ్ కూడా చేయడం జరుగుతుంది.
హలో
సోడాపాలెం సోడాపాలెం ఎస్ఐ గారేనండి?
హలో అవునమ్మా.
నేను నాంచారమ్మ మాట్లాడుతున్నాను రాజుల చెరువు నుంచి.
హలో, మా స్టేషన్లో ఉన్నారా మీరు?
నేను రాజుల చెరువు నుంచి నా
ఏమన్నా స్టేషన్కి ఏమైనా వచ్చారా?
హలో,
హలో,
మొన్న వచ్చాంగా మేడం గారు.
ఏం కావాలి చెప్పమ్మా ఇప్పుడు.
మొన్న హలో
హలో, చెప్పు చెప్పు చెప్పు.
మేడం గారు, అదే ఇప్పుడు కాదు మేడం గారు.
ఏమన్నా ఎమర్జెన్సీ అమ్మా? నేను లీవ్లో ఉన్నానమ్మా, నేను వేరే వర్క్లో ఉన్నాను, లీవ్లో ఉన్నాను.